నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు శబానా. పెద్ద గొల్లగూడెంలో వాడబలిజ గ్రామ కమిటీ ఎన్నిక. ములుగు జిల్లా వాజేడు మండలంలోని పెద్ద గొల్లగూడెం గ్రామంలో అల్లి నాగేశ్వరరావు అధ్యక్షతన వాడబలిజ గ్రామ కమిటీని ఎన్నుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర అధ్యక్షులు డర్రా దామోదర్, మండల అధ్యక్షులుగా గారా నాగార్జున్ పాల్గొన్నారు. అనంతరం గ్రామ అధ్యక్షుడిగా కొప్పుల రామకృష్ణ, ఉపాధ్యక్షులుగా మేటి బెల్లి గోపాల్, ప్రధాన కార్యదర్శిగా గగ్గురి కృష్ణార్జునరావు, వర్కింగ్ ప్రెసిడెంట్గా మానేటి కృష్ణార్జునరావు, కోశాధికారి అల్లి రాంబాబు, అధికార ప్రతినిధి కొప్పుల మల్లికార్జునరావు, కమిటీ సభ్యులు, గ్రామస్తులు పాల్గొన్నారు. రిపోర్టింగ్ బై ఎస్ఆర్ సెవెన్ TV news, Vajedu మండల రిపోర్టర్ యుగంధర్.
ఈ సంఘాన్ని మోస్తూ మొన్నటి వరకు కూడా మోసి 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 నా వల్ల కాదు, నా వయసు అయిపోయింది, మీలాంటి యువకులు పనిచేయాలనే ఉద్దేశంతో ఈ మధ్య కాలంలోనే నన్ను రాష్ట్ర అధ్యక్షునిగా ఆ చింతూరు వెంకటరావు గారి ఆదేశాల మేరకు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి గగ్గురావు గారు, అక్కడ తోటమల్లయ్య గారు, అవతల గగ్గు గారు ఆనంద్ గారు, వీళ్ళందరి సమక్షంలో నన్ను భద్రాచలంలో మీటింగ్ పెట్టి రాష్ట్ర అధ్యక్షునిగా ఎన్నిక చేయడం జరిగింది. మరి ఎన్నిక చేస్తే నేను ఇంట్లో పడుకుంటే కుదురుద్దా? ఏం చేయాలి? నా పని నేను చేసుకుని నా వ్యాపారం చేసుకుంటే సంఘం ఎప్పుడు డెవలప్ చేయాలి అనే ఉద్దేశంతో సొంత పనులు పక్కన పెట్టి, వ్యాపారాలు పక్కన పెట్టి, ఏదైతే ఈ సంఘం కోసం ఫిఫ్టీ పర్సెంట్ ఇంతవరకు నా అధ్యక్షునైన కాలంలో కూడా ఫిఫ్టీ పర్సెంట్ సంఘానికి కేటాయిస్తే ఫిఫ్టీ పర్సెంట్ నా సొంత పనులకు కేటాయించుకొని ముందుండి చేస్తాను. ఎందుకు పనిలేక కాదు, మన సంఘాన్ని ఈ కులంలో పుట్టినందుకు ఈ కులాన్ని ముందుకు తీసుకుపోవాలా, ఈ కులాన్ని అందరికీ తెలిసేటట్టు చేయాలా. ఇవాళ మీరు వెంకటాపురం హాస్పిటల్కు, ఏటూరునాగారం హాస్పిటల్కు పోయింది, ఓడబల్జీలు అంటే తెలుసు. అదే హనుమకొండ హాస్పిటల్కి పోయి ఏ ఊరమ్మా? పలానా రాంపురం. ఏ ఎక్కడమ్మా? పలానా ఏరియా. ఎలా చూస్తున్నారంటే మిగతా కులాలందరూ కూడా చిన్న జామలోళ్ళు, చిన్న చేపలోళ్ళు, వాళ్ళకేం తెలియదు అనే రకంగా చూస్తారు తప్ప ఇంత డెవలప్ అయినాం, బీసీ ఏ కుల సర్టిఫికేట్ తీసుకుంటున్నాం. ఒకప్పుడు వేరే కుల వాళ్ళు మన ఇంటికి రావాలంటే అక్కడ గుమ్మం దగ్గర చెప్పులు వేసి మన దగ్గరికి వచ్చి చేతులు కట్టుకుని నిలబడే పరిస్థితి. కానీ ఇవాళ వాళ్ళ ఇంటికి మనం పోతే మనం చెప్పులు ఇక్కడ వదిలేసి వాళ్ళ ఇంటికి పోయి నిలబడితే వాళ్ళు కూర్చొని మాట్లాడే పరిస్థితి ఏర్పడింది. అవునా కదా? ఉందా లేదా? ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పరిస్థితి కూడా నాకు కొంత తెలుసు కాబట్టి చెప్పవలసి వస్తుంది. కాబట్టి మనం డెవలప్ అవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది. డెవలప్ అవ్వాలంటే మన వ్యవసాయం మనం చేసుకోను, మన కూలి పని మనం చేసుకోను, మన పని మనం చేసుకొని మనం అన్నం తిని మనం ఆడుకొని తిని వండుకొని తిని ఇంట్లో పడుకుంటే డెవలప్ అవ్వం. మన సంఘం కోసం ఎంతో కొంత ఎవరో ముందుకొచ్చి, మనం ఇప్పుడు ముసలోళ్ళు పెద్ద వయసు వాళ్ళు కాకపోయినప్పటికీ యువకులు, విద్యావంతులు, అమ్మాయిలు కొంచెం ముందు ముందు వరుసలో నిలబడి ఈ సంఘాన్ని ముందుకు తీసుకుపోవడంలో ముందుండాలి. ముందుండాలంటే మనం ఏం చేయాలి? ఈ సంఘం ముందుకు పోవాలంటే గత ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం కూడా మన చింతూరు వెంకటరావు గారు రాష్ట్ర అధ్యక్షులు దీని సంఘాన్ని సంఘాన్ని నిర్మాణం చేసిండు. ఆ రోజు నుంచి కూడా ఈ అనేక సంఘాలు ఉన్నాయి, వాళ్ళకి రిజిస్ట్రేషన్ లేదు. కానీ మనకు మాత్రం ఆ రోజే ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం కూడా మన సంఘాన్ని రిజిస్ట్రేషన్ చేసిన ఘనత మన పెద్దలకు దక్కింది.